6 రాష్ట్రాలు 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటింగ్. ఆరో విడతలో 58 స్థానాలకు కొనసాగుతున్న పోలింగ్. ఢిల్లీలో ఓటు వేసిన సోనియా గాంధీ, రాహుల్ రాజ్యాంగ రక్షణకు ఓటు వేయాలంటూ పిలుపు. నంద్యాలలో అల్లు అర్జున్ పర్యటనపై చర్యలు, పోలీసులపై వేటు వేసిన అధికారులు. నగర ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అంటూ ఫ్లెక్సీ, టీడీపీ అభ్యర్థిపై కేసు నమోదు. జీవన్ రెడ్డి మాలకు వారం రోజుల గడువు, బకాయిలు చెల్లించుకుంటే సీజ్ చేస్తామన్న సజ్జనార్. ఏపీలో పోలీసుల తనిఖీలు ముమ్మరం, అనుమానిత ప్రాంతాల్లో సోదాలు. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు మళ్లీ షురు, సీఎస్ హామీతో ఆందోళన విరమణ. కాంబోడియా సైబర్ నేరస్తుల నుంచి తెలుగు వారికి విముక్తి, విశాఖ చేరుకున్న 38 మంది బాధితులు. ఛత్తీస్గఢ్లో రేపు మావోయిస్టుల బంద్, పలుచోట్ల రోడ్లు ధ్వంసం చేసిన అన్నలు. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ, శ్రీవారి సర్వదర్శనానికి 20 గంటల సమయం. బంగాళాఖాతంలో తుపానుగా మారిన వాయుగుండం, ఈశాన్య రాష్ట్రాలపై రెమాల్ తుపాను ప్రభావం.